విడవలూరు మండలంలో రామతీర్థ గ్రామంలో శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర సందర్భంగా చిలక వాహన కార్యక్రమంలో టెన్త్ క్లాస్ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి షీల్డ్తో సత్కరించారు. పెద్ద కాపులు, కాపులు, భక్తులు విచ్చేశారు.
షీల్డ్ బహుకరణ దాత కుమార్ గారు ఆ మేడంని సన్మ సత్కరించడం జరుగుతుంది షీల్డ్ తోటి. అలాగే ఆ, కోలంగారి సాధించడం జరిగింది. ఫాదర్ వచ్చేసి చక్కగా చదువుకుని ఎక్కువ మార్కులు సాధించడం జరిగింది. వాళ్ళకి ఆ- ఆలయ ఈఓ గారు రామకృష్ణ గారు త్వరగా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, వెరీ గుడ్, thanks అమ్మా. మీరు చప్పట్లు కొట్టాలి దయచేసి. తమ్ముడు చప్పట్లు కొట్టండి రా, డాన్స్ చేసేటప్పుడు కాదు, ఇది విలువైంది, ఇదే కావాలి. Okay, very good, very good అమ్మా. Okay, thank you.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రీ కామాక్షి దేవి శ్రీ రామలింగేశ్వర స్వామి సమేత ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా రెండవ రోజు చిలక వాహనం ఈరోజు ఇది ఆనవాయితీగా మత్స్యకారులకు వస్తుంది. ఈ ఉభయాన్ని మా తాతల ముత్తాతల కాలం నుంచి ఇక్కడ ఉభయానం చేసుకుంటున్నాము. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకంగా పూలాంగ సేవ కావచ్చు, కోలాటాలు కావచ్చు, కీలుగుర్రాలు కావచ్చు, గ్రామంలో డీజే బాక్సులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి సాయంత్రం నుంచి అల్లాహోలంగా ప్రసాదాలు వితరణ, ఇంకా బ్రహ్మోత్సవాలు ఈరోజు చూస్తున్నటువంటి కార్యక్రమాల్లో మత్స్యకారులందరూ పాల్గొని ఈ సంవత్సరం కొండపూడి కొత్తూరు గ్రామం నుంచి ఈ ఉభయాన్ని జరిపిస్తున్నారు. ఏటా ఈ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, ఆ మత్స్యకారులందరూ సల్లంగా ఉంటూ, అలాగే భక్తులు అందరూ ఈ గ్రామస్తులే కాకుండా జిల్లా వాసులు, ఆంధ్రప్రదేశ్ కూడా సుశిక్షితంగా ఉండాలని కోరుకుంటూ ఈ బ్రహ్మోత్సవాన్ని జరిపించుకుంటున్నాము.
పొన్నపూడి పెద్దపాలెం అంటే మొత్తం నాలుగు గ్రామాలు అవి. పాతూరు, కొత్తూరు, వెంకటనారాయణపురం, లక్ష్మీపురం. అంటే ఈ నాలుగు గ్రామాలు ప్రతి ఏటా ఈ యొక్క చిలక వాహనం అంటే మొదటిది రెండో రోజు అనుకుంటాను. ఆ రోజు చిలక వాహనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకంగా మాకు ఒక ఇంకా ఈ గుడిని మాకు కూడా మా మత్స్యకారులు కూడా ఇంకా బాగా భక్తితో కానీ ఇంకా ఇతరత్ర ఏదైతే కూడా మాకు బలంగా మా గ్రామం ద్వారా అయితేనేమి, అన్ని మా మత్స్యకార గ్రామాల ద్వారా అయితేనేమి కూడా మా ఘనంగా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ప్రతి సంవత్సరం సంవత్సరం ఇంకా ఊపు సక్రంగా సంతోషంగా జరిపించుకుంటామని, అలాగే మీడియా వాళ్ళకి ఇక్కడ ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తులు భక్తులకు అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాట్లాడు. కామాక్షి దేవి రామలింగేశ్వర సమేత ఈ బ్రహ్మ అంటే ఏటా బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో అంటే ఈ శిలక వాహన మా పన్నపూడి గ్రామ పెద్దపాలెం గ్రామానికి సంబంధించింది. అది మా నాలుగు ఊళ్ళు ఉన్నాయి. అది ఏటా ఒక్కొక్క ఊరికి మేము నిర్ణయించుకున్నాము. ఈ చేప మా పొన్నపూడి కొత్తూరు కొత్తూరు గ్రామానికి సంబంధించింది ఈ శిలక వాహన. ఈ యొక్క ఈరోజు ఈ ప్రోగ్రాంలో బాగా కూడా ఇది గ్రూప్ డాన్స్ ప్రోగ్రాము, ఇంకా ఇది పూలంగ సేవ కానీ, కోలాట, కీలు గుర్రాలు, డీజే బాక్సు, ఇది స్వామికి బాగా ఘనంగా అంగరంగ వైభవంగా ఈ బ్రహ్మోత్సవం మా కొత్తూరు గ్రామం తరపున మేము ఈ సంవత్సరం చేసుకుంటున్నాము.
అంగరంగ వైభవంగా.
ఇలాగనే శ్రీ కామాక్షిదేవి రామలింగ సమేత రామలింగ స్వామి స్వామి దయ వల్ల అలాగనే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆయు ఆరోగ్యంతో అందరూ సుఖ సంతోషంగా అందరూ అందరూ సంతోషంగా ఉండాలని మేము దయ భగవంతుని సభ కోరుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాము.